హాయ్ అండి, welcome back to my channel. నేను మీ Jhansi. ఈరోజు బేకరీ స్టైల్లో ఇంట్లోనే దిల్ పసంద్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. అందుకోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు గోధుమ పిండిని వేసుకుంటున్నాను. తర్వాత ఒక చిటికెడు సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఒక 2-3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకోవచ్చు. తర్వాత ఈ పిండిని అంతటిని బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. పిండిని అంతా ఇలా బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకొని ఇలా చేత్తో ఉండలాగా వచ్చేటట్లు, నలిపితే ఉండలాగా వచ్చేటట్లు కలుపుకున్న తర్వాత ఇందులో కొద్దిగా వాటర్ పోసుకొని మనం చపాతీ పిండి కలుపుతాం కదా, అలాగా కలుపుకోవాలి. ఒకేసారి ఎక్కువ వాటర్ వేసుకోకుండా కొద్ది కొద్దిగా వేసుకొని మరీ సాఫ్ట్గా కాకుండా కొంచెం గట్టిగా కలుపుకోవాలి. ఈ విధంగా పిండినంతా కలుపుకోవాలి. పిండిని ఈ విధంగా ఉండలాగా కలుపుకున్న తర్వాత దీనిపైన మూత మూసిపెట్టి ఒక 15 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టఫింగ్ కోసం ఒక బౌల్ తీసుకొని అందులోకి ఎండు కొబ్బరిని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాను, లేదా సన్నగా తురిమి అయినా వేసుకోవచ్చు. అలాగే చక్కెరను పౌడర్ చేసుకున్నాను, ఇది ఒక అరకప్పు వేసుకుంటున్నాను. అలాగే ఎండు ద్రాక్ష ఒక అరకప్పు. తర్వాత ఇందులో టూటీ ఫ్రూటీలు వేసుకుంటున్నాను. ఈ టూటీ ఫ్రూటీని పచ్చి బొప్పాయితో నేను ఇంట్లోనే తయారు చేశాను. ఎలా తయారు చేయాలో వీడియో లింకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. ఈ టూటీ ఫ్రూటీని కూడా వేసుకోవాలి ఇందులో. అలాగే మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ కూడా ఇంకా ఏమైనా వేసుకోవచ్చు, బాదం, జీడిపప్పు లాంటివి కూడా. తర్వాత ఇందులో ఒక అర స్పూను యాలకుల పొడి వేసుకుంటున్నాను. తర్వాత వీటన్నింటినీ బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. అలాగే ఇందులో కొద్దిగా నెయ్యి కూడా వేసుకోవాలి. నెయ్యి వేసుకుంటే ఇదంతా బాగా మిక్స్ అయ్యి అన్నిటికీ కొబ్బరి పొడి పడుతుంది. ఇలా కొద్దిగా నెయ్యి వేసుకొని మొత్తం అంతా కలుపుకోవాలి. తర్వాత మనం కలిపి పెట్టుకున్న చపాతీ పిండిని తీసుకొని దీన్ని మళ్ళీ ఒకసారి పిండినంతా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత వీటిని 2 పీసెస్గా సపరేట్ చేసుకోవాలి. ఒక ఉండ ఏమో కాస్త పెద్దదిగా, ఒకటి కాస్త చిన్నదిగా చేసుకోవాలి.
ఇలా రెండు ఉండలుగా చేసుకున్న తర్వాత వీటిని కాస్త పొడిపిండి వేసుకొని బాగా పలుచగా ఒత్తుకోవాలి. వీలైనంత పలుచగా వీటిని చపాతీ కర్రతో రుద్దుకోవాలి. ఇలా రుద్దిన తర్వాత దీనిపైన ఆయిల్ కొద్దిగా వేసుకొని పలుచగా స్ప్రెడ్ చేసుకోవాలి ఆయిల్ అంతా. ఆయిల్ అయినా వేసుకోవచ్చు, మనకు నచ్చితే నెయ్యి అయినా కూడా వేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత దీనిపైన కాస్త పొడిపిండిని వేసుకొని చుట్టుకోవాలి, సన్నగా రోల్ చేసుకోవాలి. ఈ విధంగా రోల్ చేసుకున్న దాన్ని మళ్ళీ తిరిగి ఉండలాగా రౌండ్గా చుట్టుకోవాలి. ఇలా చుట్టుకున్న తర్వాత దీనిని పక్కన పెట్టుకొని ఇంకొక ఉండను కూడా ఇలాగే రుద్ది ఆయిల్ అప్లై చేసి పొడిపిండి వేసుకుని తర్వాత మళ్ళీ రోల్ చేసుకొని ఉండలాగా చుట్టుకోవాలి. తర్వాత ఈ రెండింటిని ఇలా రోల్ చేసుకున్న తర్వాత కాస్త పొడిపిండి వేసుకొని ఇప్పుడు వీటిని కొంచెం మందంగా రుద్దుకోవాలి. పలుచగా, మరీ పలుచగా రుద్దకుండా కొంచెం మందంగా రుద్దుకోవాలి. ఈ మాత్రం మందం వచ్చేటట్లుగా చూసుకొని రుద్దుకోవాలి. తర్వాత ఈ రేకును పక్కన పెట్టుకొని ఇదే విధంగా ఇంకొక రేకును కూడా రుద్దుకోవాలి.
పెద్ద సైజులో ఉన్న రేకును కింది వైపున వేసుకొని మనం తయారు చేసి పెట్టుకున్న ఈ స్టఫింగ్ని ఇందులో వేసుకోవాలి. తర్వాత పై వైపున చిన్న రేకును కవర్ చేస్తూ ఇలా పై వైపు నుంచి వేసుకోవాలి. దీనిపైన ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకొని ఈ రేకు అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత దీనిని చుట్టూ ఉన్న పెద్ద రేకుతో కవర్ చేస్తూ ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం రేకునంతటిని ఫోల్డ్ చేసుకున్న తర్వాత పైనుంచి మళ్ళీ కొంచెం నెయ్యి వేసుకొని దీనిని పలుచగా వచ్చేటట్లుగా కొంచెం ప్రెస్ చేసుకోవాలి. ఇలా మనం మధ్యలో స్టఫింగ్ పెట్టాం కదా, దాన్ని అంతా స్ప్రెడ్ అయ్యేలాగా ఒత్తుకోవాలి. ఇలాగా మరి గట్టిగా ప్రెస్ చేయకుండా సాఫ్ట్గా ప్రెస్ చేస్తే స్ప్రెడ్ అవుతుంది. మరి గట్టిగా ప్రెస్ చేసామనుకో లోపల ఉన్న స్టఫింగ్ అంతా బయటకు వచ్చేస్తుంది. ఈ విధంగా మెల్లగా ప్రెస్ చేసుకోవాలి ఇలా వచ్చేటట్లు. తర్వాత స్టవ్ మీద ఒక పాత్ర పెట్టుకొని ఇలా ఏదైనా ఒక వెడల్పాటి పాత్ర పెట్టుకొని అందులోకి సాల్ట్ను వేసుకుంటున్నాను. ఇలా సాల్ట్ వేసుకొని దీనిని చాలాసార్లు వాడుకోవచ్చు. కేకులు ఇలా ఏదైనా బిస్కెట్స్ తయారు చేసేటప్పుడు దీన్ని మళ్ళీ స్టోర్ చేసుకొని వాడుకోవచ్చు. ఇలా సాల్ట్ వేసి దీన్ని మూత మూసి ఉంచి హై ఫ్లేమ్లో ఒక 5 నిమిషాల పాటు హీట్ అవ్వనివ్వాలి. ఈ లోపుగా మనం ఒక ప్లేట్ తీసుకొని అందులోకి కొద్దిగా నెయ్యి వేసుకొని స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసి పెట్టుకున్న ఈ ప్లేట్లోకి మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ దిల్ పసంద్ని పెట్టుకోవాలి.
తర్వాత ఇలా ప్లేట్లోకి వేసుకున్న తర్వాత పైనుంచి కూడా కొద్దిగా ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకొని ఈ దిల్ పసంద్ అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. తర్వాత మనం పెట్టుకున్న పాత్ర మూత తీసి అందులో ఒక ఇట్లా వేస్ట్ బౌల్ ఏదైనా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత మనం రెడీ చేసి పెట్టుకునే దిల్ పసంద్ను ఇందులో పెట్టుకొని ఒక 15 to 20 minutes medium ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. తర్వాత ఒక 20 మినిట్స్ తర్వాత దీనిని మూత తీసి ఇందులో ఉన్న ఈ ప్లేట్ని బయటకు తీసుకోవాలి. తర్వాత దీన్ని ఇలా ఒక ప్లేట్తో రివర్స్ చేసుకొని ఇలా మళ్ళీ ఇంకొక సైడు కాల్చుకోవడం కోసం మళ్ళీ అదే ప్లేట్లో పెట్టుకొని ఇలా మనం హీట్ చేసుకున్న పాత్రలోనే పెట్టుకోవాలి. తిరిగి ఒక 15 నిమిషాల పాటు దీన్ని కుక్ అవ్వనివ్వాలి. తర్వాత 15 మినిట్స్ తర్వాత రెండు వైపులా కుక్ అయిపోయి ఉంటుంది. తర్వాత దీన్ని తీసేసి చల్లారనివ్వాలి. ఈ మొత్తం బేక్ చేయడానికి హాఫ్ అన్ అవర్ టైం పడుతుంది. ఇక్కడ నేను ఇంకొక 5 నిమిషాలు ఎక్కువ పెట్టడం వల్ల కాస్త ఎక్కువగా హీట్ అవ్వడం వల్ల కాస్త ఎక్కువగా కాలినట్లు ఉంది. ఒక అరగంట టైం చూసుకొని పెట్టుకుంటే సరిపోతుంది. చూసారుగా, చాలా బాగా వస్తుంది. మీరు కూడా ట్రై చేయండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అలాగే ఎలా ఉందో కామెంట్లో తెలియచేయండి. అలాగే please subscribe my channel. Thank you.